లక్నోతో మ్యాచ్లో పంజాబ్ ఘన విజయం సాధించింది. పాయింట్ల పట్టికలో రెండో ప్లేస్కు దూసుకొచ్చింది. ప్రస్తుతం ఐపీఎల్ 2025 పాయింట్ల పట్టిక ఇప్పుడు చూద్దాం. ఐపీఎల్ 2025 ఇంట్రెస్టింగ్గా సాగుతోంది. ఫేవరెట్లుగా బరిలో ఉన్న Kolkata Knight Riders, Chennai Super Kings, Mumbai Indians ఆరంభంలో తలపడనున్నాయి. పెద్దగా అంచనాలు లేని జట్లు అదరగొడుతున్నాయి. ఐపీఎల్ 2025లో మంగళవారం జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ 8 వికెట్ల తేడాతో గ్రాండ్గా గెలిచింది. పాయింట్ల పట్టికలో రెండో ప్లేస్కు వచ్చింది. ఐపీఎల్లో ఇప్పటి వరకు ఒక్క టైటిల్ కూడా గెలవని Royal Challengers Bengaluru, Punjab Kings, Delhi Capitals ప్రస్తుతం ఈ సీజన్ పాయింట్ల టేబుల్లో వరుసగా టాప్ 3లో ఉన్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా చిట్ట చివరి 10వ స్థానంలో ప్రస్తుతం ఉంది. ఐపీఎల్ 2025 సీజన్లో 13 మ్యాచ్లు ముగిశాక పాయింట్ల టేబుల్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ సీజన్లో ఇప్పటి వరకు తాను ఆడిన 2 మ్యాచ్లో గెలిచిన ఆర్సీబీ 4 పాయింట్లు, 2.266 నెట్ రన్ రేట్తో అగ్రస్థానంలో కొనసాగింది. లక్నో సూపర్ జైంట్స్తో నిన్న జరిగిన మ్యాచ్లో పంజాబ్ 8 వికెట్ల తేడాతో 22 బంతులను మిగిల్చి విజయం సాధించింది. దీంతో ఆ జట్టు నెట్ రన్ రేట్ కూడా బాగా పెరిగింది. ప్రస్తుతం ఆడిన రెండింటిలో గెలిచిన పంజాబ్ 4 పాయింట్లతో పాటు 1.485 నెట్ రన్ రేట్తో పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి వచ్చింది. ఇప్పటి వరకు 3 మ్యాచ్ల్లో 2 ఓడి 1 గెలిచిన ముంబై 2 పాయింట్లు, 0.309 నెట్ రన్ రేట్తో 5వ ప్లేస్లో ఉంది. పంజాబ్ చేతిలో చిత్తుగా ఓడిన లక్నో సూపర్ జైంట్స్ మూడింట ఒకటే గెలిచి పాయింట్లు -0.150 నెట్ రన్ రేట్తో 6వ ప్లేస్కు పడిపోయింది. ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్ల్లో ఒకటే గెలిచిన 5 సార్లు ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్, గతేడాది runner up Sunrisers Hyderabad, Rajasthan Royals తలా 2 పాయింట్లతో వరుసగా 7, 8, 9వ ప్లేస్లో ప్రస్తుతం ఉన్నాయి. ఈ సీజన్లో ఇప్పటి వరకు మూడింట ఒకటే గెలిచిన డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా 2 పాయింట్లు, -1.428 నెట్ రన్ రేట్తో చివరిదైన 10వ స్థానంలో నిలిచింది. ముంబై చేతిలో భారీ పరాజయం వల్ల కేకేఆర్ రన్ రేట్ భారీగా దెబ్బతినింది. ఐపీఎల్ 2025లో నేడు Royal Challengers Bengaluru, Gujarat Titans మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ పోరును గెలిచి టాప్ ప్లేస్ను ఆర్సీబీ మరింత బలోపేతం చేసుకుంటుందో ఏమో చూడాలి.